రాష్ట్ర యూనిట్ గా SC రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేసి వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని MRPS జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. గురువారం మంగళగిరి పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రాకు మాదిగ జాతి తరపున ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ కృతజ్ఞతలు తెలిపారు. భారతదేశ చరిత్రలో ఎస్సీ వర్గీకరణను జీవోను తీసుకువచ్చి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ అమలు చేసి మాదిగ మాదిగ ఉపకులాలతో పాటు ఎస్సీలోని మిగిలిన ఉపకులాలకు సామాజిక న్యాయం అందించి విద్య, ఉద్యోగం, ఆర్థిక రంగాలలో వేలాది అవకాశాలు కల్పించిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని తెలిపారు. ఈ సమావేశంలో MRPS రాష్ట్ర convener Etukuru Vijay Kumar, Madiga lawyers federation state convener న్యాయవాది చిలువూరు నాగరాజు, మాదిగ జిల్లా అధ్యక్షుడు కిన్నెర నాగరాజు, కొమరాల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
పాపులేషన్ ఏం అవసరం లేదు అదని చెప్పి నిన్న భజన చేసిందని ఇక్కడ మళ్ళీ భజన చేశారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు రాష్ట్రంలో సత్వరమే అమలు చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ఆగస్టు ఒకటో తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో వెలువడిన వెంటనే రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేసే దానిలో భాగంగా చర్యల్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నవంబర్ ఏడున రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. కమిషన్ కూడా దాదాపు వంద రోజుల పాటు ఉమ్మడి జిల్లాల్లో పర్యటించి ఎస్సీల ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిగతుల మీద సంపూర్ణ. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ జరగడానికి మూలం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ప్రకాశం జిల్లా ఈదుమూడిలో MRPS ఉద్యమం ఏర్పడితే పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు రామచంద్రరాజు కమిషన్ను ఎస్సీ వర్గీకరణ మీద వేసిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
చంద్రబాబు నాయుడు గారు ఏర్పరిచినటువంటి రామచంద్రరాజు కమిషన్ ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాల్లో పర్యటించి ఇరవై మూడు జిల్లాల్లో పర్యటించి ఆ రోజు ఉండబడినటువంటి ఎస్సీల స్థితిగతుల మీద అధ్యయనం చేసి ఏబిసిడీలుగా ఎస్సీలను వర్గీకరించాలి అని చెప్పని ఒక శాతం రెల్లి, ఏడు శాతం మాదిగ, ఆరు శాతం మాల, ఒక శాతం ఆది ఆంధ్రులకి ఆది ద్రావిడులకి కేటాయించిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. అంటే ఈనాడు రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ని చంద్రబాబు నాయుడు గారు నియమించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో కూడా రామచంద్రరాజు కమిషన్ని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశాడు. మరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో రామచంద్రరాజు కమిషన్ ఏర్పాటు చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించిన తర్వాత ఆనాడు రాష్ట్రంలో ఉండబడినటువంటి ఎస్సీల జనాభా కోటి ముప్పై ఎనిమిది లక్షలు ఉండగా అందులో మాలామాదిగలు కోటి ఇరవై రెండు లక్షలు ఉన్న సందర్భాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇరవై లక్ష ఇరవై రెండు లక్షలు ఉండబడినటువంటి మాలా మాదిగల్లో దాదాపు అరవై తొమ్మిది లక్షలు మాదిగలుగాను, యాభై ఐదు లక్షలు మాలలుగాను, మిగిలినటువంటి ఉపకులాలు తొమ్మిది లక్షలుగాను ఉన్న సందర్భంలో దాదాపు అంటే